హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదే ఈరోజు మాది కందికట్టుడు ఆడుతున్నారండి. నన్ను క్యారేజ్ కట్టుకొని రమ్మని చెప్పారు. ఇప్పుడు క్యారేజ్ కట్టుకొని నేను కూడా వెళ్ళాలన్నమాట తోటలోకి. క్యారేజ్ కట్టుకొని తోటలోకి వెళ్ళి కంది కొట్టుడు అయ్యేదాకా ఈరోజు సాయంత్రం దాకా అక్కడే తోటలో సరిపోద్దండి ఈరోజు.
క్యారేజ్ కట్టుకురమ్మన్నారా నేను?
అవును.
క్యారేజ్ కట్టాలా మరి?
కట్టాలిగా మరి, క్యారేజ్ కట్టుకొని వెళ్ళాలి.
సరే కట్టు.
కడతా ఇప్పుడు.
ఏం చేస్తున్నావు మమ్మీ?
క్యారేజ్ కడుతున్నామా?
క్యారేజ్ కడుతున్నావా?
మరి క్యారేజ్ కడుతున్నా, ఎందుకంటే పొద్దాకులు ఇంటికి చేనికి, చేనికి ఇంటికి పొద్దాలు మీ పని తప్పించుకోవడానికైనా పొద్దాలు తిరుగుతూ ఉంటారు. ఒకేసారి క్యారేజ్ కట్టుకుని వెళ్ళిపోయాం అనుకో, కంది కొట్టడం అయ్యేదాకా వచ్చేదే లేదు. 4 క్యారేజ్ మూతలు కడుతున్నా. మీరు ఇంటికి రాకూడదు అని 4 మూతలు ఒకేసారి కట్టేస్తాను.
కట్టు.
ఆ కంది కొట్టుడు అయ్యేదాకా కూడా వచ్చే పని లేదు.
అవునా?
లేకపోతే పొద్దాలు ఇంటికి తిరుగుతారు పని చేయబడిద్దని. శుభ్రం క్యారేజ్ కట్టేసేస్తే ఇంకింటికి వచ్చేదే లేదు. క్యారేజ్ కట్టుకొని మనుషులు కూడా ఒకేసారి ఎత్తుకొని వెళ్ళిపోదాం.
పచ్చడి మరింత వేసుకురా, ఎందుకంటే చేలో వెళ్ళినప్పుడు పచ్చడితోనే తినబుద్ధి అవుతుంది.
సరేలే, మాగాకారం వేసుకొస్తున్నాలే కానీ కొంచెం కూర కూడా వేసుకెళ్దాం. పొలం పనులు చేసేప్పుడు పెరుగు కూడా వేస్తున్నా అమ్మా, జాగ్రత్త.
పెరుగు పెరుగు
మళ్ళీ పెరుగు పని చేయడం అయితే రాదు కానీ పెరుగు పెరుగు పెరుగుతో తినేది మీరే కానీ పెరుగు పెరుగు అని పదిసార్లు అంటున్నా.
అవును, నువ్వు ఎలాగో తినవు అనుకో,
సాల్ట్ దీంట్లోనే పడేస్తున్నా మళ్ళీ ఏమో
మళ్ళీ ఇంకొంచెం వేసుకుంటే ముప్పు కష్టం అయ్యిద్ది.
ఏం లేదు, సరిపోయింది.
ఆహా, దీంట్లో వేసింది ఏంది తెలియకుండా వాళ్ళు వేసుకున్నారనుకో తినేటప్పుడు మళ్ళీ కష్టం అయ్యిద్ది.
అందుకనే వేసేస్తున్నా.
నాకైతే తెలుసు, నేను వేసుకొని వాళ్ళకి వెళ్ళిందిరా చెప్పను నిజంగా.
ఎందుకు చెప్ప
వాళ్ళ కసం అవ్వాలి,
ఓ సెక్కుళ్ళు ముద్దాన.
వాళ్ళ కసం అవ్వాలి.
ఆయన ఉప్పు తీసుకెళ్ళట్లేదా? ఇంకా దీంట్లో కలిపేసా. సర్లే పండి, కళ్ళం పండి అమ్మాయి.
క్యారేజ్ అయితే కట్టేసావా? క్యారేజ్ కట్టేసావా?
క్యారీ కట్టేసా కానీ బయలుదేరాలి.
ఓకే,
ఎండ బాగా కట్ చేసుకున్నా అమ్మా.
అయిపోయిందా? క్యారేజ్ కట్టేసుకున్నావా?
వెళ్తున్నా ఇవాళ ఎండలో చచ్చినట్టే.
మరి ఒక్కరోజే కదా
ఎండ బాగా ఎంత వస్తే అంత చేస్తానమ్మా.
గేట్ అయ్యి.
గేట్ వేయకుండా చేస్తా.
అసలు కోతులు ఇటు ఉన్నాయి.
అమ్మో
క్యారేజ్ కెట్టుకెళ్తుంది బుల్లి పాప.
ఏం చేయాలి?
ఎండ బాగా వేయాలమ్మాయి.
ఇప్పుడు తిక్క
ఎండ వేస్తేనే కందికొట్టుడి కల్లా సుఖం.
తిక్క బాకుదైందా?
తిక్కేం కుదరలా. పనులు అమ్మాయి, పనులు అత్తయ్య వాళ్ళ.
పాప క్యారేజ్ కట్టుకెళ్తుంది.
అవును.
నీకు విషయం చెప్పనా?
అరే, కంది కొట్టడానికి వస్తారా?
ఎవరిని అడుగుతున్నావు?
ఎరా లిల్లీ.
లిల్లీ.
కంది కొట్టడానికి వస్తారా?
రాను.
క్యారేజ్ కట్టుకొస్తున్నా. అక్కడ తినేసి సాయంత్రం దాకా కంది కొట్టే అయ్యేదాకా. వస్తామని చెబుతుంటే.
ఏంటి ఎండకి ఇప్పుడే ముసుగేసిన?
అమ్మో, ఎండ ఏంటి తెగేస్తుంది.
అవునా? మరి స్కూటీ వేసుకురావచ్చుగా.
స్కూటీ వేసి రావచ్చు, దాంట్లో పెట్రోల్ లేదు. ఏం చేస్తావు, అందుకని నడుచుకుంటూ వస్తున్నా. అయినా తర్వాత వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి స్కూటీ వేసి రా. మంచినీళ్ళ డబ్బా వేసి రాలేదుగా.
ఆహా.
సర్లే, అన్నం తినిపెట్టి తింటారా, తాగుతారో తింటారో చూస్తాగా.
ఏంటిది? నువ్వు క్యారేజ్ తీసుకెళ్తున్నావుగా.
క్యారేజ్ అదిగో కాలువ వస్తుంది, కాలువలో నీ మంచినీళ్ళు తాగండి. మరి ఏం చేస్తారమ్మా, మంచినీళ్ళ డబ్బా కూడా ఎత్తుకొచ్చుకునే పని లేదా?
ఆహా. ఎత్తుకొచ్చుకునే పని లేదు.
అప్పటికే రెండు క్యారేజీలు ఏమో రెండు చేతుల్లో పట్టుకున్నా. మంచినీళ్ళ డబ్బా తీసుకురావడానికి మాత్రం తీసుకురారు.
ఎక్కడ తీసుకొస్తారు? వాళ్ళు ముందు వెళ్ళిపోయారమ్మా, తీసుకొచ్చేది నువ్వే.
నాకేంట్లే, మళ్ళీ మళ్ళీ తిరగండి.
తిరుగుతాం. మోసుకెళ్తున్నారుగా కంది.
బాగానే మోస్తున్నారు, నాకంటే ముందే మోస్తున్నారు వీళ్ళు.
మరి?
అట్ట కాదు తిప్పేసేది.
ఆ?
అట్ట కాదు తిప్పేసేది.
ఆ.
పట్టా చిన్నదైంది ఇది, పెద్ద పట్టాలు తెచ్చుకునే పని.
అట్టనా?
తీసుకొట్టేప్పుడు ఎట్ట కొడతారు?
అవును, ఇటు తిప్పి పెట్టాలనుకుంటా.
ఇదేంటి ఇటు తిప్పేశారు? రెండేసి పనులు ఇవి. లోన్ తిప్పేసుకోవాలి.
వాళ్ళకి తెలియదు, నువ్వు చెప్పరా, నువ్వు ముందు రావు.
అని కాదు. లోన్కి వేసుకోవాలి, అది మళ్ళీ రెండో పనులుగా చేశారనుకో, మళ్ళీ మళ్ళీ అందుకోవడానికి మళ్ళీ రావాలిగా, తిరగాలి.
ఎట్టయితే పని చేస్తున్నావు.
చేయొద్దా?
వాళ్ళు రెండు రైస్ పనులు చేపిస్తున్నారు నీతో. నీతో రెండేసి పనులు చెప్తున్నారు.
రెండు పనులే చేశారు.
ఇటు తిప్పితే వాళ్ళు కొట్టుకోవడానికి ఈజీగా ఉండిద్దా? లేక.
ఇప్పుడే కష్టంగా ఉన్నాయి, ఇంకా ఎండాలటప్పుడు తిప్పి చేసి.
అవును, ఈ కాయలు కొంత.
పట్టాలు కూడా వీళ్ళే సారకొండ పట్టాలు తీసుకొచ్చారు రెండు పట్టాలు.
వీళ్ళు కోతులు తినేసినాయి సగం సగం.
అసలు అవునమ్మాయి.
కాయలు కోతులు తినేసినాయి.
ఇవి కూడా చూడు ఎట్ట వేశారు.
గాలి మాత్రం బాగానే తోలుతుంది.
గాలి తోలిద్ది, ఓపెన్ ప్లేస్ గా కందుకు ఇది చేయడానికి బాగానే ఉండిద్ది.
కొంచెం లానగా లాక్కుంటే కాయలు రాళ్ళని కూడా
లోపల పడిపోతాయా?
లోనే ఉంటాయి. మరి అది మొయ్యలేరని చెప్పేసి మొదలు రండి రా అన్న.
ఏం చేస్తున్నావు?
నీళ్ళు కట్టుకుంటున్నానమ్మా.
చేయడుకున్నా అన్నది కదా.
ఈ మంచినీళ్ళు కూడా చాలా ఇవాళ
కాకపోతే తెచ్చుకుందామండి.
తెచ్చుకోవడం కాదు, క్యాను
కానీ తినండి తినండి త్వరగా.
నేను కూడా తినేస్తున్నాలే కానీ అదిగో నీకోసం కొంచెం కూర ఉంచా, నేను పచ్చడి వేసుకుంటున్నా. ఓకేనా?
పచ్చడి వేసుకుంటున్నావా?
నాకు
పొలం పనుల్లో పనులు చేసుకుంటా, తోటలల్లో ఈ పచ్చళ్ళు వేసుకొని తింటేనే అసలు ఏమో టేస్ట్.
భోంచేస్తే బాగుంటుంది.
ఏడు అడాడు వాడు అన్నం తిన్నంట
తిన్నప్పుడు తింటాడు. మీరు తినేయండి. అప్పుడు అదిగో 4 మూతలు కట్టుకొచ్చా.
అంతే.
నువ్వు కూడా అన్నం తినేదా?
తింటా, నువ్వు తిను.
దా తిన్నాను లేరా.
నేను పచ్చడితాను, నాకు కూరొద్దు, నాకు కూరొద్దు.
శుభ్రంగా తినేసి ఒక గంట రెస్ట్ తీసుకోండి. కొంచెం ఎండ బాగా ముదరాలి. ఎండ ముదిరిన తర్వాత కొరత ఏమిలా.
దెబ్బేస్తే గల్లుమంటే రావాలి,
అవును,
లేకపోతే ఎంత కాయ రాలిపోద్ది. మళ్ళీ ఆ కాయ అదో సహరి.
మళ్ళీ అది.
కానివ్వండి కానివ్వండి,
నువ్వు రామ్మా.
వస్తున్నా అమ్మా.
ఫస్ట్ దెబ్బ కొట్టేప్పుడు నిదానం కొట్టండి. అంటే అసలు పట్టా చిన్నదే చేశారు.
వేసుకో వేసుకో, గాలి దేవుడా గాలి దేవుడా గాలి దేవుడా గాలి దేవుడా
ఇవాళ గాలి బాగానే ఉండిద్ది. రెండు దెబ్బల్లో బాగానే అవుతుందిలే. కొంచెం ఆరితే బాగానే ఇదైద్దమ్మా.
గాలి దేవుడా.
కొట్టాలి కొట్టాలి,
కొడుతున్నా అమ్మా.
కొట్టాలమ్మా కొట్టాలి.
ఎండ ఉన్నప్పుడే కొట్టాలి అది.
గాలి దేవుడా
ఫస్ట్ దెబ్బ నిదానం కొట్టండి, నిదానం కొట్టండి. బాగానే ఉంది.
గాలి దేవుడా.
కొద్ది మహిళలు అమ్మాయి, కొద్దిగా మహిళలు అయిపోయినాయి.
మీకా ఎత్తాలి ఎత్తాలి.
ఇందాక నీడ కింద కూర్చుంటే మహిళలు అవాలా.
ఏమ్మా మాలా కొట్టినవులే కానీ మంచిళ్ళు అవుతున్నాయంట మంచిళ్ళు. ఇక్కడ అన్నం అడగల.
అన్నమాట ఇందా తిన్నాలే. అరే పండు కొద్దిగా మహిళలేరా?
గాలి దేవుడా గాలి దేవుడా రావాలి గాలి దేవుడా.
బాగానే ఉంది.
ఏలే
ఏలే బాగానే బాతున్నావు.
ఎంతసేపు ఏంటమ్మా? గాలి ఉంటే చాలా వచ్చిందిగా. గాలి
రావాలి బావా, నేను రావా?
గాలి దేవుడా గాలి దేవుడా
ఇదే సందని చెప్పేసి ఎవరి పిల్ల వాళ్ళు రాను కూడా రావట్లేదుగా.
మంచినీళ్ళు అయితేనే ఉన్నాగా తీసుకొచ్చాడు వాడు.
తాగుతా. ఇంకా దీనికంటే సన్నగా ఉంటే పొట్టిగుంటే అవి అయితే ఒంగోలు కొట్టాలి, ఇవి అయితే భలే బారుగా ఉంటాయి. కాయలేవమ్మా. ఏంటో వెళ్ళిపోతున్నాను వీళ్ళు. అసలు రావచ్చుగా కత్తి కొట్టుడికి. మనుషులు తాగినాయి.
మంచినీళ్ళు అయినాయే. తాగి నువ్వే, తాగి నువ్వే, తాగవా?
తాగానమ్మా.
గట్టి కొట్టు, దెబ్బకు రాలాలి.
తాగండి, కొద్ది కొద్దిగా మనుషులు తాగండి.
ఏమ్మాయి ఏమ్మా ఏంటమ్మా అది కూలింగ్ డబ్బా తేవచ్చుగా మంచిలు ఎంత వేడిగా ఉన్నాయి, అసలే వేసేస్తుంది ఒళ్ళు, అసలే వేడెక్కుతుంది కదా, కూలింగ్ చేయడానికి తేవచ్చుగా.
తర్వాత తర్వాత డ్రింక్ పంపిస్తాలే. కానీ డ్రింక్ కానివ్వండి, కొట్టాలి, ఇది అవ్వాలి. తర్వాత సాయంత్రం పూట డ్రింక్ పంపిస్తా. ఇంకా రాలట్లా, ఇంకా సరిగ్గా ఉండు.
గుగ్గీలు ఉండాలమ్మా, కళ్ళంలో గుగ్గీలు ఉండాలమ్మా.
కళ్ళలో కిక్కులు ఉండుదారా?
దెబ్బలు తీసురా.
అరే ఒక దెబ్బలు తీసుకురారా.
దెబ్బలు తీసురా, కళ్ళంలో గుగ్గీలు ఉండాలి, గుగ్గీలు ఉండాలమ్మా.
చాలు చాలులే అమ్మా, ఇక్కడ ఉంది కొద్దిగా.
పొలిగలిగింది అమ్మాయి నీకు, పొలిగలిగింది. గుగ్గీలు ఉండియారనుకో కళ్ళంలో పొలిగలిగిద్ది.
ఆ?
గాలి వస్తుంది ఇప్పుడే.
ఇప్పుడే స్టార్ట్ అయింది. తూర్పాలు పోసేది ఎట్టేనా?
అట్టే అట్టే. గాలి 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 గాలి
గాలి ఆగింది.
గాలి ఆగిందమ్మా, గాలి ఆగింది. వస్తుంది వస్తుంది,
వస్తుంది.
ఇటే వస్తున్నట్టుంది.
గాలి వస్తుందా?
గాలి ఆగిందిగా.
ఆగింది.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏదో పనులు వీళ్ళే ఉన్నారు. ఏ నాకేమో గాలి లేదు.
ఏదో అన్నారు,
లేదురా గాలి గాలి వస్తే గాలి దేవుడా, గాలి దేవుడా, గాలి దేవుడే నిజంగా.
ఏదో అన్నారు. కానీ
ఆ? నాకు అందిని కూడా అందిట్లేదు వీళ్ళు. దూరం తెస్తున్నారు, దూరం తెస్తున్నారమ్మా. మరాణమ్మా రాణమ్మా రాణమ్మా, రా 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 రా. అమ్మా ఆడుకొని నేను ఆడుకుంటా. ఆరా తగులుతావరా. ఒరే ఎయిరా.
వచ్చిన కోపానికి
అరే రావేరా. అరే
గాలి దేవుడా, గాలి గాలిదేవుడమ్మా, గాలిదేవుడు.
ఏంటి సుశీలమ్మ?
గాలిదేవుడు వస్తాడమ్మా, గాలిదేవుడు.
అమ్మ సుశీలమ్మమ్మ.
గాలిదేవుడు అమ్మా, ఇది గాలిదేవుడు వస్తాడమ్మా ఇలా పోతే.
గాలి రావట్లేదు అంటారు ఆడమ్మకి, మా అమ్మమ్మకి గాలి రావట్లేదు అంట పొట్టు.
మా ఫ్రెండ్కి వినపడదు.
గాలిదేవుడు వస్తున్నాడమ్మా ఇప్పుడు, నేను కుప్పలు పోస్తే.
ఆ నిజంగా వస్తుంది, అదిగో పొట్టు.
అలాగే కళ్ళు కూడా ఆరిపోస్తే ఇంకా బాగా బాగా వస్తుందమ్మా.
కళ్ళు
కళ్ళు కళ్ళు ఆరిపోయాలి.
కళ్ళు అరవైల.
కళ్ళు ఆరిపోతే ముత్యాలమ్మ తల్లి అబ్బాయి ఇంకా బాగా చల్లగా గాలి వస్తుంది.
మేము పెట్టుకోంగా మరి.
మీరు పెట్టుకోరు కాబట్టి చెబుతున్నా.
ఆ, ఆ.
అలా ఉంటుందమ్మా మాకు. మాకు ఇల్లు అలా చేస్తావు అది. అదిగో అలా గాలి దేవుడికి గాలి పోగులు పోసుకుంటాము, మూడు పోసేసుకుంటాము. గుగ్గిలు కూడా వండుకుంటాము. గుగ్గిలు వండుకొని కళ్ళు
ఇదేంటి సుశీలమ్మ ఎట్ట మాట్లాడుతుందంటే వాళ్ళు యాస మాట్లాడతారు చూసా, అట మాట్లాడుతుంది. ఆ?
అదమ్మా.
ఆ, నువ్వు మూడు ఆ పోగులు పెట్టిన నుంచి గాలి వస్తుందమ్మా.
గాలిదేవుడమ్మా, గాలిదేవుడు.
ఎట్టయితే కంది పండించుకున్నావు.
గాలిదేవుడమ్మా, గాలిదేవుడు.
తాగండిలే, డ్రింకేగా.
వాళ్ళ డ్రింకులు ఎందుకు, బీర్లు తెచ్చిపోయాలి.
అలా ఇసలమ్మ తాగు నువ్వు కూడా.
తాగు, నాకు వద్దని.
ఏ మీకు కూడా పోతారా?
ఇగో.
ఏంటి?
కొద్ది పోసుకో.
నువ్వు తాగు కొంచెం.
పట్టు, పట్టు.
ఇప్పుడు ఆ పని చేశారుగా, సాయంత్రం పాటు డ్రింక్ పోతానని చెప్పా, అందుకనే పోసేది. క్లాస్ లేదా?
గుగ్గిలు ఉండమంటేనేమో తీసుకొచ్చాము. డింకు వస్తున్నావా?
గుగ్గిలు వండుకోండి అన్నా నేను, ఒక దెబ్బలు తెచ్చుకోండి అంటే వెళ్ళారా?
గుగ్గిలు వండుకోవాలి ఇందులో.
భవానీ, నీకొత్తా డ్రింక్?
గాలిదేవుడు రావాలంటే కళ్ళారు
పట్టుకో కొంచెం. ఏరా, డ్రింక్ వస్తుందా?
ఏదీ లేదు.
వాళ్ళకి ఎవరు వద్దంటే
ఇదిగో గాలి రాలే ఇప్పుడు దాకా.
సర్లే కానీ.
గాలి రాలక ఇదిగో చూడు, పొట్టు ఉండిపోయింది, గిత్తనాలు అట్నే ఉన్నాయి.
అయిపోవచ్చింది, ఇంకేముంది, కొద్దిగా ఉంది. అన్నీ అయిపోతాయి కానీ కానీ అందుకే డ్రింక్ పోసేది.
డ్రింక్ పోయి బీర్లు పోయి వాళ్ళకి తాగుతారు.
డ్రింక్ బదులు బీర్లు.
ఏంటమ్మా డ్రింక్ తాగితే మత్తు వస్తుంది?
ఏడ్రా? ఆ?
ఏంటి డ్రింక్ తాగితే మత్తు వస్తుంది ఏంటి?
మత్తు వస్తుందా? పెరుగన్నం తినేసి శుభ్రంగా పడుకుంటే ఎక్కడో పోయిద్ది ప్రాణం. ఆ నువ్వేమో డ్రింక్ తాగితేనే మత్తు ఎక్కుతుంది అంటున్నావు.
డ్రింక్ తాగితేనే మత్తు వస్తుందమ్మా.
నువ్వు తాగు.
నేను కొంచెం తాగుతా అమ్మా. అమ్మా
కూలింగ్ బాగుంది.
ఉమ్.
బాగా 2 గ్లాసులు.